ఇప్పుడు కూర అంతటికి రుచినిచ్చింది ఉప్పు కదా, ఉప్పు కదా. ఉప్పుకున్న గుణం ఏంటంటే కరిగి మరుగైపోతుంది, మరుగైపోతుంది, కనపడదు. ఇందాక చెప్పే కదా, ఓ కిలో మటన్ తెచ్చుకున్నారు, వండుకున్నారు. సహజంగా మటన్లో ఏమేమి వేస్తారు? మటను, టమాటాలు, కొత్తిమీర, కరివేపాకు, ఉప్పు, ఇదంతా వేసి ఒక గంట సేపు ఉడకబెట్టారు కదా. ఇప్పుడు కూర ప్లేట్లో వేసుకున్నారు వేసుకున్నారు. నా వైపు చూడాలా, టమాటా తొక్కలు కనపడతాయా కనపడవా? టమాటా తొక్కలు కనపడతాయా కనపడవా? కరివేపాకు కనపడిద్దా కనపడదా? అమ్మ కరివేపాకు కనపడిద్దా కనపడదా? కొత్తిమీర కనపడిద్దా కనపడదా? తాలింపు గింజలు కనపడతాయా కనపడవా? మాంసం ముక్కలు కనపడతాయా కనపడవా? కనపడకపోతే ప్రాణం పోదా? అది కనపడాలి, దండుగా కనపడాలి, కనపడతాయి. ఇప్పుడు చెప్పండి, ఉప్పు కనపడిద్దా లేదా? ఉప్పు ఉప్పు ఏమైపోయింది? బిడ్డలారా, క్రైస్తవ జీవితంలో ప్రతి క్రైస్తవుడు నాతో సహా ప్రభు కొరకు ఎంత చేసినా మనం మరుగైపోవాలి, ప్రభు మాత్రమే కనపడాలి. నువ్వెంతైనా చెయ్యి, పది లక్షల రూపాయలు కానుక ఇవ్వుగాక, నీ ఇల్లే దేవుని సేవకు రాసివుగాక, వంద కోట్ల రూపాయలు దేవుని సేవ కొరకు నువ్వు ఖర్చు పెట్టుగాక, నా పేరు వినబడాలి, నా పేరు కనపడాలి ఎప్పుడు కోరుకోకు. జీవితంలో దేవునికి ఎంత చేసినా నిన్ను నీవు మరుగు చేసుకో. ఇప్పుడు నేను చెప్పబోయే మాట గుండెల్లో రాసుకోండి. నిన్ను నీవు మరుగు చేసుకో, ఎంత మరుగైపోతావో అంత వెలుగులోనికి తీసుకొస్తాడు.